Jammu కాశ్మీర్లోని Pahalgam లో ఉగ్రదాడి అనంతరం భద్రతా దళాలు ముష్కరుల వేట కొనసాగిస్తున్నాయి. ఇందులో భాగంగా కాశ్మీర్లోని Kupwara జిల్లాలో ఉగ్రవాదుల రహస్య స్థావరాన్ని భద్రతా దళాలు గుర్తించి ధ్వంసం చేశాయి. ఆ ఉగ్ర స్థావరాల నుంచి భారీగా ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఉత్తర కాశ్మీర్ జిల్లాలోని సెడోరీ నాలా అటవీ ప్రాంతంలో భద్రతా దళాలు సోదాలు నిర్వహించాయని అధికారులు తెలిపారు. ఈ ప్రాంతంలో ప్రజల శాంతి భద్రతలకి భంగం కలిగించాలనే లక్ష్యంతో ఉగ్రవాదులు కుట్ర పన్నుతున్నారనే సమాచారం వచ్చిందన్నారు. ఆ సమయంలో సైన్యం ఉగ్రస్థావరాల్ని ధ్వంసం చేసిందని తెలిపారు. ఉగ్రవేటలో ఇది మరో ముందడుగని చెప్పారు. Pahalgam ఉగ్రదాడిలో 26 మంది పౌరుల ప్రాణాలు కోల్పోవడంతో భారత ప్రభుత్వం ఉగ్రవాదులకి మనుగడే లేకుండా చేసేందుకు సిద్ధమైంది. ఉగ్రదాడి తర్వాత నుంచి భద్రతా దళాలు జమ్మూ కాశ్మీర్లోని అణువణువు జల్లెడ పడుతున్నారు. ఇప్పటికే పలువురు ఉగ్రవాదుల నివాసాల్ని నేలమట్టం చేసిన విషయం తెలిసిందే. మరోవైపు కుల్గాం జిల్లాలో ఉగ్రవాదులతో కలిసి పనిచేస్తున్న ఇద్దరిని భద్రతా దళాలు శనివారం అరెస్ట్ చేశాయి. కైమోహ్ ప్రాంతంలో వీరిని అదుపులోకి తీసుకున్నట్టు పేర్కొన్నాయి. ఇక భారత్ పాక్ సరిహద్దులోనూ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. శుక్రవారం రాత్రి నుంచి పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు దిగుతోంది. సరిహద్దులో పాక్ సైన్యం భారత సైనికులపై కాల్పులకు దిగింది. దీంతో భారత సైన్యం కూడా ఎదురు కాల్పులు జరుపుతూ వారిని ధీటుగా ఎదుర్కొంటోంది. సరిహద్దు ప్రాంతంలో పాకిస్తాన్ తన సైన్యాన్ని పెంచుతున్నట్టు సమాచారం. దీంతో భారత్ కూడా సరిహద్దులోకి పెద్ద ఎత్తున బలగాల్ని మోహరించింది. ఈ క్రమంలో ఎప్పుడేం జరుగుతుందో అని సరిహద్దు ప్రజలు ఆందోళనలో ఉన్నారు.